ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు?
మా బావ కొడుకు నా కోడలు, ఆమె నా కోడలు. అయితే నొప్పి లేస్తుందంటే నా కొడుకు నా కోడలు తోలుకొని వచ్చినాం. వచ్చిన తర్వాత ఏమైందంటే నొప్పి ఎక్కువైంది అక్క అన్నది. అంటే అమ్మ మేడం సూది నొప్పి నొప్పి ఎక్కువైందంటే ఏమన్నా ఇస్తారా ఎట్లా అమ్మ అని అడిగిన. అయితే ఏం లేదమ్మా అని ఒక సూది ఇచ్చింది ఇక్కడ. ఆ సూది అయినాక అర్ధ గంట సేపు ఆగు తర్వాత ఇస్తాను. సరే అమ్మ అని అర్ధ గంట అయినా మళ్ళీ చల్లగా అయింది. ఎందుకమ్మా చల్లగా అవుతుంది పాప అన్న అంటే నీకు చల్లగా ఉన్నావు నేను చల్లగా ఉన్నాం ఏం కాదమ్మా అని ఫ్యాన్ బంద్ చేసింది. మళ్ళీ పోయి ఒక సూది తెచ్చి వేసింది. రెండు అయినాయి. రెండు సూదుల గురకంగా ఇది వస్తుంది, ఇది వీకుతుంది, ఇది వీకుతుంది అన్న. సరే అమ్మ ఎందుకో పీకుతుంది మా పాప ఇట్లా అంటుంది. మళ్ళీ రా అన్న. మళ్ళీ వచ్చి మళ్ళీ మాట్లాడింది. మాట్లాడి గ్లూకోజ్ పెట్టింది. గ్లూకోజ్ పెడితే చక్కెర వస్తుంది అక్క అన్నది. నాయన చాయ్ ఎవరు నా కొడుకు చాయ్ తెచ్చింది పోసిన. ఆ చాయ్ బయటికి వెళ్ళగక్కింది. ఆ చాయ్ అక్కడ పెట్టి ఇంట్లో నుంచి ఇంకో రూమ్లోకి తోలుకుపోయినా. అందులో వండబెట్టి కడుపులో గుడ గుడ అనేది లో తీసిర్రు. ఇక్కడనేమో అది వేసిర్రు, ఏంది బీపీ చెక్ చేసారు. ఇక్కడనేమో కడుపులో గుడ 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 అన్నది. సార్ నాకైతే అర్థం కాదు, చెప్తున్నా అలా మొత్తం ఇట్లా గుడ గుడ అంటుంటే అన్నది. అన్న తర్వాత నిద్ర వస్తున్నది.
నివాసి, భర్త పేరు మహేందర్, ఐదో కాన్పు, రెండు అబార్షన్ అయింది, డెత్ అయింది. ఒక బాబు ఒక పాప ఉంది. సో ఈరోజు అరౌండ్ మార్నింగ్ టెన్ థర్టీకి ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ కడుపు నొప్పితో ఆమె యాక్చువల్గా నిన్న నైట్ నుంచి ఇబ్బంది పడతా ఉంది. భర్త చెప్పిన దాని ప్రకారం ఆమె నైట్ నుంచి ఇబ్బంది పడతా ఉంది. సో ట్రీట్మెంట్ కోసం రెగ్యులర్గా ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటాం ప్రియాంక వాళ్ళ దగ్గరికి వచ్చారు. వాళ్ళు వస్తే ఆ, ఆ టైంకు మేడం వాళ్ళు లేకపోవడం వల్ల వాళ్ళు ఏమైందంటే సిస్ ఇక్కడ ఉండే సిస్టర్లు వెళ్ళండి అన్నారు. సో వాళ్ళు ఏంటంటే రెగ్యులర్గా ట్రీట్మెంట్ ఇక్కడే తీసుకుంటున్నాం కాబట్టి ఒకసారి మేడం చెప్పండి అంటే మేడం ఫోన్లో కాంటాక్ట్ అయ్యి ఆ, ఇట్లా వామిటింగ్ ఉంది, ఇట్లా కడుపు దగ్గర ఉంది అంటే వాళ్ళు ప్యాంటాప్ను జోఫర్ ఇంజెక్షన్ ఇవ్వడం జరిగింది అండ్ సెలైన్ పెట్టారు. సో ఆ తర్వాత ఏమైంది, ఆ పేషెంట్ కొంచెం అన్కాన్షియస్ అయితే ఇమీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. సో గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడ డెత్ అయింది అని అంటున్నారు. సో వాళ్ళు పేషెంట్ వాళ్ళ బంధువులేమో ఇక్కడే డెత్ అయింది అంటున్నారు. మనం రేపు గవర్నమెంట్ హాస్పిటల్లో అక్కడ కూడా రిపోర్ట్ తీసుకుంటే వాళ్ళు అక్కడ డెత్ అయింది, ఇక్కడ ఆన్ the వేలో డెత్ అయిందా, ట్రాన్సిట్లో డెత్ అయిందా అని తెలుస్తూ ఉంది. సో ప్రైమరీగా ఏంటంటే మనకు ఈరోజు సీజ్ చేయడానికి కారణం ఏంటంటే యాక్చువల్గా యాజ్ పర్ రూల్ ఏంటంటే ఎవరైతే డాక్టర్ ఉన్నారో ఇన్ యాబ్సెన్సీలో ట్రీట్మెంట్ చేసినా చేయకూడదు, చేసినా కూడా పర్ఫెక్ట్ పర్సన్తో చేయించాలి. ఇక్కడ డ్యూటీ డాక్టర్ ఉండాలి, లేకుంటే క్వాలిఫైడ్ వాళ్ళు ఉండి చేయాలి. సో అలా చేయకుండా వాళ్ళు ఏం చేశారంటే అక్కడ ఉండే ఏఎన్ఎంతో చేయించారు. సో ఏఎన్ఎంతో చేయించడం వల్ల డెత్ అయింది అనేది ఒక ఒక అభియోగం కాబట్టి రేపు డీటెయిల్గా మళ్ళీసారి ఎంక్వైరీ చేసేసి వాళ్ళకి నోటీస్ ఇస్తాము. ఈ డాక్టర్లకు నోటీస్ నోటీస్ ఇస్తాం. రేపు నోటీస్ ఇచ్చేసి వాళ్ళ సంజాయిషి తీసుకుంటాం. తీసుకున్నాక ఈ నోటీసు వీళ్ళ సంజాయిషి ప్లస్ ఈరోజు సీజ్ చేసిన మేము ఈ పంచనామా చేసిన ఈ మెటీరియల్ మొత్తము డిస్ట్రిక్ట్ కమిటీకి సబ్మిట్ చేస్తాం. డిస్ట్రిక్ట్ కమిటీలో సో డిస్ట్రిక్ట్ కమిటీలో డాక్టర్ మన కలెక్టర్ గారును, గౌరవ ఎస్పీ గారు, డిస్ట్రిక్ట్ జడ్జి గారు అండ్ ఐఎంఏ ప్రెసిడెంట్ ఉన్నారు. So committee will decide the further action.
ఇప్పుడు ఏం ట్రీట్మెంట్ ఇచ్చారు సార్ వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు?
Zofer injection ఇచ్చారని చెప్పారు. జోఫర్ ఇంజెక్షన్
ఆ టైంలో డాక్టర్ ఉన్నారా లేరా?
డాక్టర్ ఫోన్లో కాంటాక్ట్ అయ్యారు,
ఫోన్లో కాంటాక్ట్ ఫోన్లో కాంటాక్ట్ అయ్యి వీళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చారా?
ట్రీట్మెంట్ ఇచ్చారు. పేషెంట్ ఇబ్బంది పడతా ఉంటే.